అందరికీ నమస్తే. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి వచ్చాను. చాలా బాగుంది కదా, పచ్చగా వర్షం పడింది. వర్షం పడి ఆగిన తర్వాత ఈ విధంగా చాలా బాగుంటుంది బయటకు వచ్చినప్పుడు. మా పాపకి ఈరోజు స్కూల్ లేదు, ప్లే స్కూల్ అనమాట, లేదు కాబట్టి ఇక్కడికి పొలం దగ్గర తీసుకొచ్చాను. యాక్చువల్గా ఒక మెయిన్ థింగ్ ఏమంటే, చిన్నపిల్లల దగ్గర ఇలా విత్తనాలు వేసి స్కూల్లో నాటిస్తారనమాట. అవి ఇలా పెరిగిన తర్వాత వాళ్ళకి ఇచ్చి పంపిస్తారు. అక్కడ కొరియాలో మా పాప పేరు రాశారనమాట. మేము స్కూల్కి వెళ్ళినప్పుడు పాపని రిసీవ్ చేసుకోవడానికి అప్పుడు మాకు ఇది ఇచ్చారనమాట. ఇప్పుడు దీన్ని నేను మా పొలం దగ్గర నాటుదామని చెప్పి వచ్చాను. మా పాప మా పాపను కూడా తీసుకొచ్చాను. తొగేదానికి ఇది కావాలి కదా, దాన్ని తీసుకొని తొగుతా ఉంది. యాక్చువల్గా మా పాప పొలం దగ్గరికి వచ్చినప్పుడు ఇలా ఖచ్చితంగా నేను తొగల్లా, నాకు వానపాము ఎక్కడ ఉంటే చూపించు అని చెప్పి అడుగుతా ఉంటుంది. ఇంతకుముందు ఇంతకుముందు కూడా నేను మీకు చాలాసార్లే చూపించింటాను. ఇప్పుడు ఈ మొక్కల్ని అక్కడ మా పొలం దగ్గర నాటేస్తాను. మూడు ఉన్నాయి చూడండి. కింద భలే పెట్టారు ఇల్లు చూడండి, కింద ఏం లేదు, కింద గ్యాప్ ఉంది. ఆ కొద్ది వరకు ఎరువు వేసిందను, దానిలో వీటిని అదే విత్తనాలు వేసినారు, బాగా మొలిచాయి. కొన్ని పైన తెగిపోయినాయి, వాడిపోయింది, అయినా బతుకునేస్తాయి. మూడు ఉన్నాయి. మీరు చాలాసార్లు చూసే ఉంటారు. ఇక్కడ నేను తెల్లగడ్డల పంట పెట్టాను కొరియాలో. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ పుదీనా ఉంది. ఈ వారంటీ నాటుదాం అనుకుంటున్నా. ఇక్కడైతే బాగా పెరుగుతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ విధంగా ఇక్కడ కనబడుతున్నాయి చూసారా, కొరియా వాళ్ళు ఏమో నాటారు, సేమ్ అదే చెట్టు అనుకుంటా ఇదే. ఇక్కడ ఈ వారం నాటుతాను, మా పాప దగ్గర నాటిస్తాను అనమాట. ఇక్కడ గడ్డి కొద్దిగా ఉంది, గడ్డి తీయేస్తాను. నిన్న వాన పడింది, కొద్దిగా తేమ కూడా ఉంది, షూలు కూడా కొద్దిగా బాగా మన్ను అంతా మెత్తుకునేస్తాను షూలకి. ఈ వారంటీ నాటుతాను. ఇంకా దగ్గరలోనే ఈ తెల్లగడ్డ పంట కూడా అయిపోతుంది, ఆల్మోస్ట్ దగ్గరకు వస్తుంది అనమాట. ఇంకొక నెలలో అయిపోతుంది. అప్పుడు చూపిస్తాను ఎంత గడ్డలు వచ్చాయని. శివన్య ఇక్కడ రాకన్నా, శివన్య ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ తగ్గుదురా, ఇక్కడ తగ్గు, ఇక్కడ నాటుదాం రా. శివి దగ్గర రాకన్నా. మా బాబు వచ్చిందంటే ఇలా ఆడుకుంటా ఉంటుంది, అదే పనిగా వస్తుందనమాట పొలం దగ్గరికి. ఇలా నేను తొగల్లా తొగల్లా అని చెప్పి తొక్కున్నా. అక్కడ నాటుదామా చెట్టు, తగ్గు. వావ్, అది ఏం చెట్టు తెలియదే నాకు.
This
తగ్గు, అక్కడ నాటుదాం మనం. ఓకే తొగినావా? దా నేను తగ్గుతాను.
No.
నువ్వు షూలుగా లేవు కన్నా, నీకు చెప్పులు ఉన్నాయి, బురద అయిపోతుంది బాగా. సర్లే మనము ఇక్కడ నాటేద్దాము, బాగా తొగేసి పైన నాటుదాం కొద్దిగా. ఓకే, ఓకే ఓకే కన్నా, ఇక్కడ నాటుదాము. తీసుకో కన్నా, ఏం కాదు మళ్ళీ కడుక్కునేద్దాంలే, తీసుకో. ఆ పేరు పక్కన పెట్టేసి, పేరు మళ్ళీ ఇంటికి ఎత్తుకుపోదాం. పేరు నీ పేరు మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిపోదాం. దా,
నువ్వు పైకున్నాబ్బా.
నీ పేరు దాని మీద పెట్టారు కదా వాళ్ళు. కూర్చో నువ్వు కింద కూర్చో, కూర్చో. తీ, ఒక మొక్క పైకి లాగు, ఇది పై ఇది పైకి లాగు, పైన మెల్లగా లాగు. అయ్యే కప్పులో ఉంది, ఇంకో కప్పులో అది. వా అట్లా కాదులే కన్నా, ఉండు ఉండు. పెట్టు ఇక్కడ, ఇక్కడ నాటు కన్నా, ఇక్కడ పెట్టు. అట్లా ఇంకొకటి ఇంకొకటి పెడతారా అట్లా, అదే రా ఇట్లా. ఎత్తుకురా దాన్ని, ఎత్తుకురా. పడిపోతున్నావే. ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఆ చేత ఆ చేత పట్టుకో. ఇక్కడ నాటు మెల్లగా పెట్టు, మెల్లగా మెల్లగా పెట్టు. ఇంకా ఇది ఇది పట్టుకో, ఇది పట్టుకో. అమ్మో తెల్లగడ్డ కింద వాలిపోతుంది, ఇది పట్టుకో. ఓకే ఓకే, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది ఇది పట్టుకో పెట్టుకన్నా. Very good. ఏ మన్ను వేసి, మన్ను వేసి. అట్లా కాదు, ఇది వెయ్యి, ఇది వెయ్యి, ఇక్కడ ఉండేది వెయ్యి, ఇక్కడ ఉండేది చూడు చూడు, ఇది వెయ్యి, ఇది ఇట్లా వెయ్యి, ఇట్లా వెయ్యి. తోయ్, ఇట్లా తోయ్. దీనికి దీన్ని ఉండు, దీనికి లోపల పెడదాం, లోపల పెట్టు తోయ్. నేను ఇక్కడే ఎందుకు నాటుతున్నానంటే ఈ తెల్లగడ్డ పంట తీయేస్తాను అన్నమాట దగ్గరలో, కాబట్టి ఈ మళ్ళీ పెరిగినా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. తేమ కూడా బాగుంది కాబట్టి నో ప్రాబ్లం, పెరిగిపోతాయి బాగా. మన్ను కొద్దిగా వేస్తాను, వీటికేం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. చూద్దాము. స్కూల్లో ఇచ్చినారు కదా, ఇక్కడ తెచ్చి నాటేశాను. ఇది కొద్దిగా పైన తెగిపోయింది. మా పాప ఆడుకుంటానే ఉంది. ఇదనమాట. వీళ్ళు ఏమేమో చేసి పెట్టారు. ఒక చిన్న మూడు మొలకలకి చూడండి, దీని కింద ఒక బొక్క పెట్టి పైన ఆ కంపోస్ట్ ఎరువు వేసి వేశారు. ఇంకా అదే విధంగా మా పాప పేరు, పాప రాసినటువంటి బొమ్మలన్నీ కూడా దీనికి పెట్టించారనమాట. ఈ తెల్లగడ్డ పంట పైన వాడిపోతుందంటే దగ్గర దగ్గరలోనే ఇంకా పంట కూడా అయిపోవచ్చు. అడుగు హనీబీని బాగుందో లేదో,
ఏం బాగున్నావా? బాగున్నావా?
ఏం చేస్తున్నావు అడుగు.
చేస్తున్నావు
హనీబీ ఎక్కడుంది, ఎక్కడుంది హనీబీ?
అక్కడ ఊరు
పద ఇంక పద, అవి వస్తున్నాయి పదకన్నా, ఒకటి ఆ వన్ వన్ వస్తున్నాయి పదకన్నా, హనీబీ వస్తున్నాయి పద.
అక్కడికి వచ్చింది.
చూడండి అక్కడ నాటేసాము, చెత్త అంతా అక్కడ వేస్తున్నాం. యాక్చువల్గా చెత్త అంతా తీసి ఆ పక్క వేయాలా, ఈ పక్క అంతా తీసేసింది ఇది. పదకన్నా బురదగా ఉంది పద, ఇంకా మెల్లగా పద. ఉండు ఉండు, నేను చేపట్టుకుంటా ఉండు. నీ పేరు ఎక్కడే?
ఇది ఇక్కడే మర్చిపోయాను, తీసుకెళ్తాను. ఎంత పట్టుకోకన్నా పద. ఒరే అంత బురద అయిపోతుంది, పద పద. ఈ పక్క పద, ఆ పక్క పద, ఈ పక్క పద, ఆ పక్క పద, ఈ సైడ్లో పద, అక్కడ పద, అక్కడ పద. నా చెయ్యి అంతా మందుంది, పట్టుకోవాలండి మా బాబుని. మళ్ళా డ్రెస్ అంతా అయిపోతుంది, ఇప్పుడే కొద్దిగా అయిపోయింది బురద. పదకన్నా మెల్లగా పద. చంచనే చంచు చంచనే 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 అంటే మెల్లగా అని, స్లోలీ అని కొరియాలో అర్థము. పద. చెట్లు ఎంత బాగా పెరుగుతున్నాయంటే వాన పడి ఆగిన మరుసటి రోజు నాకు తెలిసి ఇదే చెట్టు అనుకుంటాను. ఇప్పుడు మేము నాటినటివి ఇక్కడ ముందుగా నాటేశారు, చాలా బాగా వచ్చేసాయి. సేమ్ ఆకులు కూడా అట్లే ఉన్నాయి. అవి బీన్స్ వస్తాయి. జేబులో పెట్టు, జేబులో జేబులో పెట్టు. కడుక్కుంటావా? ఉండు, నేను కడుగుతా ఉండు, నేను కడుగుతా ఉండు, నేను వచ్చి కడుగుతా ఉండు కన్నా. ఆయన పైకెత్తు. అట్లే ఉండు, నేను నీళ్ళు పోస్తాను. ఈ పక్క రా, ఇక్కడ రా, అక్కడ నిలబడుకో, దీనిపైన నిలబడుకో, దానిపైన నిలబడుకోవచ్చు. నేను చేద్ద రుద్దుతా ఉండు, అది పోదు. చూడండి, ఇవి ఉల్లగడ్డల చెట్లు ఎంత పెరిగిపోయినాయో. మొన్న పెట్టారు, భయంకరంగా పెరుగుతున్నాయి. పూత కూడా బాగా వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ కీర చెట్లు పెట్టినట్టున్నాడు, కీరకాయలు. వస్తున్నా కన్నా. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? చెత్త వచ్చేది కావాలనా? ఏది తీసుకో. ఊడుస్తావా? ఊడ్చు. అన్యాసయో ఊడ్చు. వావ్, ఆడుకుంటా ఉండు. ఇక్కడ ఇది లెట్టు సాకులు చూడండి ఎంత బాగా నాటారో, ఎంత వస్తున్నాయో. పచ్చి తినేస్తారు అనమాట ఈ ఆకుల్ని. ఇక్కడ బీట్రూట్ కూడా నాటినారు, అవి కూడా ఆకులు తింటారు సలాడ్లోకి. ఇక్కడ వేరుశనగ పెట్టారు ఒక మూడు వాసులు. ఇంకా మిరప చెట్లు, తెల్లగడ్డలు. ఇంక అందరూ ఆల్మోస్ట్ ఇలాంటి పంటలే పెట్టుకుంటారు అనమాట. ఆ పక్క క్యారెట్ ఉంది. చెప్పకన్నా
అది కావాలంటే
ఎక్కడుంది? ఎక్కడుంది అది?
అది
చాటనే.
కావాలా?
అవును, తొగేది ఎక్కడ పెట్టినావు నువ్వు? ఎక్కడ పెట్టావు? మర్చిపోయినావు, ఎక్కడ పెట్టావు కన్నా? ఇక్కడ ఇక్కడ ఎక్కడ పెట్టావు? ఇక్కడ బాబు ఇంతసేపు తవ్వుతానింది, అది ఎక్కడో పెట్టేసింది. ఆడుంది, ఇక్కడ వదిలేసింది.
ఏం చేస్తున్నావు?
కావాలప్పా.
ఏం కావాలా? అది కావాలా? ఏది కావాలా?
పెట్టేవు.
అది కావాలా? ఓకే తీసుకో. ఎక్కడ తవ్వుతావు నువ్వు ఇంకా? ఎక్కడ తవ్వుతావు? ఇక్కడ చిన్నగడ్డలు తీయేసిందను వేలు తీసినారు మన దగ్గర కూడా. ఇళ్ళల్లో ఈ పంట అయిపోతే ఈ విధంగా ఆరబెడతా అంటారు కదా, సంవత్సరం పొడవునా కానీ కొద్ది రోజులు ఉంటాయి. సంవత్సరం పొడవు రాకపోయినా కూడా కొద్ది రోజులు ఉంటాయి కదా అవి. ఇలా గాలికి ఆరబెట్టేస్తే అదేవిధంగానే ఇక్కడ వేలాడదీసినారు. ఎందుకన్నా తాగు, ఇందో రాను తాగు,
కుదవా?
పట్టుకుంటాను.
ఎల్లాము ఇంటికి ఇంటికి ఎల్లాము ఎలా ఇంటికి.
ఇంటికి పోదామా? పోదాం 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 పోదాం. చూడు పెర్సిమన్ అప్పుడే పూత వస్తుంది చూడు, పెర్సిమన్ కాయలు పూత పట్టినాయి అప్పుడే. చూడు, చూసావా శివన్య? చూడు పెర్సిమన్ కాయలు పూత వస్తున్నాయి చూడు అన్నీ. మొన్నటి వరకు చెట్లంతా ఆకులు లేకుండా ఉన్నాయి కదా, ఆకులు రావడము అప్పుడే చెట్లలో పూతలు రావడం అన్నీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇవి పెర్సిమన్ చెట్లు, వాటికి పూత స్టార్ట్ అయింది. సజాంగనేమో ఎంత బాగా పూల చెట్లు పెట్టాడు చూడు, ఎన్ని పూల చెట్లు ఉన్నాయి చూడు దారి దారిలో. కొరియాలో ట్రాక్టర్ని చూస్తారా? ఇక్కడ ఆ పక్క పాలీ హౌజులు చాలా ఉన్నాయి. దాంట్లో పనిచేసే వాళ్ళు ఏదో ఎరువు తీసుకుపోతా అంటున్నారు. ఎరువు కాదు, ఏదో పంట తీశారనమాట.
మొక్లి మొక్లి.
ఏవో పంట తీశారు, వాటిని ఆ ట్రాక్టర్లో తీసుకొని పోతున్నారు. ఆ కట్టకి అవతల పొలం ఉంటుంది. ఇంకా అలా కిందకి దిగి ఇలా వచ్చాను సైక్లింగ్ ట్రాక్లోకి. ఇలా వాకింగ్ చేసేవాళ్ళు, జాగింగ్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ పక్క చిన్న కాలువ పోతా ఉంటుంది. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ ఇంటికి బయలుదేరేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు మధ్యలోనే పార్క్ వస్తుందన్నమాట. ఈ పార్కులో కొంతసేపు ఆడుకుంటా అని చెప్పింది. ఎవరు రాలేదు, ఎందుకంటే వర్షం పడింది, అదే తేమ కూడా ఉంది. అక్కడ ఏదో ప్రోగ్రామ్ ఇప్పుడే స్టార్ట్ చేశారనమాట. ఇంక మధ్యాహ్నం అంతా జనాలు ఎక్కువ రావచ్చు.